నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు సమ్మర్ స్పెషల్ మస్క్ మెలాన్ అంటే కర్బూజాతో ఒక మంచి డ్రింక్ చూపిస్తున్నానండి. దీన్ని మనం నోట్లో పెట్టుకుని ఒక్క సిప్ చేయగానే ఆ రుచికి కానీ ఆ సువాసనకు కానీ స్వర్గం ఇక్కడే ఉందా అని అనిపించే అంత హాయిగా ఉంటుంది. ఇది తాగిన వెంటనే నీరసం కూడా చాలా ఫాస్ట్గా తగ్గుతుంది. మరి దీని తయారీ ఏంటో చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకుని అరకప్పు దాకా కూడా నీళ్లు పోసుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు దీన్ని పక్కకు పెడితే చక్కగా నానిపోతాయి. అలానే మరొక బౌల్ని తీసుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకుని పావు కప్పు నీళ్లు పోసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పుతో సగం మాత్రమే తీసుకున్నాను. ఉండలు లేకుండా కలుపుకుని పక్కకు పెట్టుకోండి. మీడియం సైజులో ఉన్న కర్బూజాని తీసుకుని దీన్ని కట్ చేసుకుని మధ్యలో ఉన్న గింజల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఈ కర్బూజాని ముక్కలుగా కట్ చేసేసుకోండి. కింద అడుగున పార్ట్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అది మనం తినము కాబట్టి దాన్ని కూడా రిమూవ్ చేసి అన్ని ముక్కల్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం గింజలు పక్కకు పెట్టాం కదండి, ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోండి. దాంట్లో ఎంతో కొంత లిక్విడ్ ఉంటుంది కాబట్టి అదంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో నీళ్ళు కానీ ఏమీ వేయకుండా ఈ విధంగా దీన్ని రెడీ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక రెండు కప్పుల దాకా కూడా నీళ్ళు పోసుకుని ఈ నీళ్ళు ఇలా రోలింగ్ బాయిలింగ్ అంటే ఇలా మరుగుతుండగా ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకుని ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. టైం ఉంటే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుని కూడా ఉడికించుకోవచ్చు. ఈ సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అవితే గనక ఇవి కుక్ అయిపోయినట్టండి. తెలియని వాళ్ళు చేత్తో కొద్దిగా నలిపితే గనక లోపల ఎక్కడా కూడా గట్టిగా తగలకపోతే ఇవి ఉడికిపోయినట్టు. ఇప్పుడు మరొక బౌల్లోకి స్ట్రైనర్ని పెట్టుకుని ఇదంతా కూడా వడపోసేసుకుని వెంటనే కొన్ని నార్మల్ నీళ్ళు వేసేసుకుని దీన్ని అటు ఇటు కలిపేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి అండి. ఒకవేళ ఇలా వేడిగా ఉంటే కనుక ముద్దలా అయిపోతుంది కాబట్టి చల్లారేంత వరకు కూడా కొన్ని నీళ్ళని పోసుకోండి. ఈ స్ట్రైన్ చేసేసిన నీళ్ళలో కొద్దిగా ఉప్పు నిమ్మకాయ వేసుకుని తాగినా కూడా చాలా బాగుంటుంది. అలా కాదు అనుకుంటే కనుక ఇది మనం కాటన్ శారీస్కి కానీ కాటన్ డ్రెస్సులకి కానీ దేనికైనా కూడా గెంజిలాగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని కూడా పక్కకు పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో పావు కప్ కన్నా కూడా తక్కువ నీళ్ళని పోసుకుని ఆ నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు అర లీటర్ పాలని దీంట్లోకి వేసుకుని దీన్ని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వండి. పాలు ఇలా చక్కగా మరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక పావు కప్పు దాకా కూడా పంచదారని వేసుకోండి. ఒకవేళ హనీ వేసుకోవాలి అనుకుంటే కనుక ఈ స్టేజ్లో కాకుండా లాస్ట్లో వేసుకోండి. అలానే దీంట్లోకి మనం కస్టర్డ్ మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని కుక్ అవనివ్వండి.
ఈ కస్టర్డ్ మిల్క్ వల్ల ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ అవుతుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఒక రెండు నిమిషాలు ఇది ఇలా కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న కర్బూజా జ్యూస్ అంతా కూడా వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద దీన్ని కుక్ అవనివ్వండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ని కట్టేసుకుని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో మనం ఇలానే ఉంచేస్తే ఇది ఇంకా చిక్కగా అయిపోతుంది కాబట్టి దీన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకున్నప్పుడు మధ్య మధ్యలో అటు ఇటు కలుపుకోండి, దానివల్ల పైన మేగడ కట్టకుండా ఉంటుంది. ఇది ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి నానబెట్టుకున్న సబ్జా గింజలు, అలానే ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకుని, అలానే కావాలనుకుంటే కొన్ని డ్రై నట్స్ని కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఎక్కడా కూడా ఉండలు లేకుండా అంతా కూడా కలిసేంత వరకు కలుపుకోండి. దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకుని కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది, నీరసం అంతా కూడా తగ్గిపోయి చాలా రీఫ్రెషింగ్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.